ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఇవాళ మన తోటలో ఉన్నటువంటి రేగికాయలతో మనం ఈరోజు పచ్చడి చేయబోతున్నాం. వీటిని శుభ్రంగా చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రెండ్స్, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత దీని లోపల గింజ ఉంటుంది ఫ్రెండ్స్. దీని లోపల ఏదైతే గింజ ఉందో ఆ గింజని తీసేయాలి. ఎందుకంటే ఇది గట్టిగా ఉంటుంది, రెండోది కొంచెం వగరుగా చేదుగా కూడా ఉంటుంది. అందుకని గింజని తీసి పడేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫస్ట్. ఎలా ఉంటుందో నిజంగా ఇవాళ మనం పచ్చడిని చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన Ligo foodie Thoughts ఛానల్లో చాలా రోజుల నుంచి మనం వీడియోలు పెడుతున్నాం ఫ్రెండ్స్. రకరకాల వంటలు అవి చాలా న్యాచురల్ పద్ధతిలో సహజంగా ఇంట్లో చేసుకునే పద్ధతిలోనే మనం చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. అవి చాలా అంటే చాలా చాలా బాగా వచ్చాయి ఇప్పటి వరకు అయితే వీడియోస్. నిజంగా ఫ్రెండ్స్, నిజంగా చాలా రుచికరంగా అన్ని వంటలు వచ్చాయి. ఇప్పుడు కూడా మ్యాక్సిమం ఏ వంట అయినా సరే బాగా ఉండడానికి ట్రై చేస్తాం ఫ్రెండ్స్. బాగలేదంటే మాత్రం నిర్మోహమాటంగా చెప్తాము, ఇది బాగలేదు, ఇది చేయొద్దని. నిజం ఫ్రెండ్స్, వంటలు మేము ఎక్కడో పోయి నేర్చుకుని వచ్చింది లేదు ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్నటువంటి అమ్మ ద్వారానే నేర్చుకున్నాం ఫ్రెండ్స్. ఈ వంటలన్నీ కూడా చాలా సహజంగా న్యాచురల్ పద్ధతిలో విలేజ్ స్టైల్లో మనం వంటలు చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఈరోజు రేకాయల పచ్చడితోటే వంట చేయాలని అనిపించింది. పచ్చడి చేద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైము నాకు కూడా తెలియదు ఎట్లా వస్తుందో తెలియదు, ట్రై చేద్దాము. కానీ ఖచ్చితంగా ఇది ఎట్లా ఉందో ఖచ్చితంగా చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. రేకాయలు అయితే చాలా బాగున్నాయి, ఇవి మన తోటలో వచ్చినట్టువే. చూద్దాం ఫ్రెండ్స్, ఈ పచ్చడి ఎలా చేయాలని చూస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు రేకాయలు అయితే కట్ చేయడం అయిపోయింది ఫ్రెండ్స్ పూర్తిగా. ఇప్పుడు మనకు పచ్చడి కావాల్సినటువంటి పదార్థాలు 2 టమోటాలు, ఒక ఆనియన్, 5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, 8 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు రెడీ చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ ముట్టించుకొని పెనం పెట్టుకొని ఫ్రెండ్స్, కొంచెం పెనం కొంచెం వేడెక్కాక అందులో మనం నూనె పోసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పెనం హీట్ ఎక్కింది, ఇందులో కొంచెం నూనె పోసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఏ అయితే ఉన్నాయో రేక్కాయలన్నీ వేయించుకోవాలి కాబట్టి నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నూనె అయితే వేడెక్కింది, ఇందులో మనం రేక్కాయలు కట్ చేసుకున్న రేక్కాయ ముక్కలు వేసుకుందాం ఫ్రెండ్స్. అవి కొంచెం దోరగా వేయించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవి మనం లైట్గా దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్ కొంచెం, ఎందుకంటే ఇది మనం వేయించుకోకపోతే రేక్కాయలు పచ్చి అవసరం వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమని మనం దీన్ని దోరగా లైట్గా వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూద్దాం పచ్చడి ఎలా ఉండబోతుందో ఈరోజు. రేక్కాయలు అయితే వేగినాయి ఫ్రెండ్స్, ఇవి మనం పక్క తీసి పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇవైతే మనం పక్క తీసుకొని పెట్టుకుందాం ఫ్రెండ్స్. తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి టమాటాలు 4 ముక్కలుగా కట్ చేసి ఫ్రెండ్స్ మనం వేయించుకుందాం ఫ్రెండ్స్. దోరగా వేయించుకుందాం ఫ్రెండ్స్. ఈ టమాటా ముక్కలు బాగా వేగాలి ఫ్రెండ్స్, అప్పుడే మనకు చూడడానికి పచ్చడి టేస్ట్గాను రుచికరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవైతే కొంచెం దోరగా వేగాయి. వీటితో పాటుగా వీటిలో ముందుగా తీసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా వేయించుకుందాం ఫ్రెండ్స్. వాటితో పాటుగానే పచ్చిమిర్చి కూడా వేగుతాయి ఫ్రెండ్స్. అలాగే కరివేపాకు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. కరివేపాకుతో పాటుగా చింతపండు కూడా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇవి వేగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. లైట్గా వేగిన తర్వాత వీటిని మనం దించి పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇవి టమాటా కానీ పచ్చిమిర్చి కానీ కరివేపాకు కానీ చింతపండు కానీ నూనెలో వేయించుకుంటే పచ్చడి రుచికరంగా ఉంటుంది ఫ్రెండ్స్. పచ్చివాసన రాదు, అది మెయిన్. పచ్చివాసన రాదు, అది main point friends. Okay friends, ఇవైతే బాగా వేగాయి, ఇవి తీసి పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రెండ్స్, మనకు కావాల్సిన పదార్థాలను ఏం చేసుకున్నాం. ఇప్పుడు వీటిని మనం రోట్లో వేసి పచ్చడి చేద్దాం. వీటిలన్నిటిని మనం రోట్లో వేసుకుందాం ఫ్రెండ్స్. రోల్లో వేసుకొని ఓకే ఫ్రెండ్స్, మనం పచ్చడిని అయితే రెడీ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇలా రోట్లో వేసుకొని వాటిని బాగా దంచాలి ఫ్రెండ్స్, బాగా నదిగేదాకా. అయితే ఇక్కడ ఒకటి ఉంది ఫ్రెండ్స్, మనం ఉల్లిపాయని అలాగే వెల్లుల్లి రెబ్బల్ని మాత్రం నూనెలో వేయించకూడదు ఫ్రెండ్స్. వాటిని వేయిస్తే మాత్రం వాటికి ఉన్నటువంటి టేస్ట్ పోతుంది ఫ్రెండ్స్. అవి అలాగే ఉండి వేయించుకోవాలి ఫ్రెండ్స్. అవి వేద్దాం తర్వాత ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రుచికి సరిపడా కళ్ళుప్పు వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఒక ముందుగా మనం చెప్పినటువంటి ఆనియను అలాగే వెల్లుల్లి ఇవి వేసుకొని మనం దంచుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా దంచుతూ ఉంటే దీని స్మెల్ మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. పచ్చడి టేస్ట్ ఎలా ఉండబోతుందో చూడాలి ఎప్పుడెప్పుడా అని నాకు కూడా ఆసక్తికరంగా ఉంది. చూద్దాం ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వావ్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, ఇదే రోట్లో మనం అన్నం వేసుకొని చివర్లో ఈ విధంగా రోట్లోనే అన్నం కలుపుకొని ఆ ముద్ద నోట్లో పెట్టుకొని తింటే వా ఏముంటుందంటే ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్. ఇలానే చేసి పెట్టేవాళ్ళు మా అవ్వ కానీ మా అమ్మ కానీ వీళ్ళంతా ఇలానే పచ్చళ్ళు దంచి ఇలా రోట్లో ముద్దలు పెడతా ఉంటే ఫ్రెండ్స్ సూపర్గా ఉండేది ఫ్రెండ్స్.
నిజంగా ఫ్రెండ్స్, నిజం అంటే నిజం చెప్తున్నాను, నిజం అంటే నిజం చెప్తున్నాను, పచ్చడి అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. చాలా చాలా బాగా వచ్చింది, నిజం చెప్తున్నాను. నేను అస్సలు నమ్మలేకపోతున్నాను ఫ్రెండ్స్, అస్సలు నమ్మలేకపోతున్నాను ఫ్రెండ్స్, పచ్చడి ఎలా ఉంటుందని, పచ్చడి ఎలా ఉంటుందని. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా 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 బాగుంది నిజంగానే.
ఫ్రెండ్స్ నేనైతే నిజంగా నమ్మలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే రేక్కాయలు వగరు చేదు ఉంటుందేమో అని అనుకున్నాను ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరైతే లొట్టలు వేసుకొని మరీ తింటారు ఫ్రెండ్స్ ఈ పచ్చడిని. చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలానే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్.